పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. ఏడాదిన్నరలో రాష్ట్రంలో అసంతృప్తి, ఆ జిల్లా నుంచి మొదలు పెడితేనే నిరాశ. సిక్కోలులో నలుగురు టీడీపీ, బీజేపీ, జనసేన ప్రతినిధులపై ఎన్నికల హామీలు అమలు కావడం లేదని విమర్శలు. ఐఐటీయన్ల సర్వేలో తేలిపోయిన శ్రీకాకుళం నేతలు. రాష్ట్రంలో ఎన్నికలు జరిగి కొత్త ప్రభుత్వం పాలనా పగ్గాలు చేపట్టి ఏడాదిన్నర అయింది. అంటే ఐదేళ్ల పాలనా కాలంలో మూడో వంతు గడిచిపోయింది. ఈ మూడో వంతు పదవీ కాలంలోనే రాష్ట్రంలో, ప్రత్యేకించి ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో మేజార్టీ ప్రజాప్రతినిధులు తమ పట్ల ప్రజలకు మొహం మొత్తేలా, వ్యతిరేకత ఏర్పడేలా చూసుకున్నారా అంటే అవునని చెప్తుంది హైదరాబాద్ ఐఐటీయన్ల బృందం నిర్వహించిన సర్వే నివేదిక. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో పది అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను ఏకంగా ఆరుగురు ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఉన్నట్లు ఈ బృందం నిర్వహించిన సర్వేలో వెల్లడైంది. మరో ముగ్గురుపైన అసంతృప్తి కనిపించగా ఒకే ఒక ఎమ్మెల్యే పట్ల సానుకూలత వ్యక్తం కావడాన్ని ఒక హెచ్చరికగా భావించాల్సి ఉంది. జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మెజార్టీ అధికార కూటమి ఎమ్మెల్యేల పనితీరుపై ప్రజల్లో అసంతృప్తి, వ్యతిరేకత క్రమంగా పెరుగుతున్నట్లు ఈ సర్వే ద్వారా వెల్లడైంది. రాష్ట్రంలో ఉమ్మడి జిల్లాల వారీగా ప్రతి జిల్లాలో సగటున పన్నెండు వందల మంది నుంచి మూడ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ పేరుతో ఐఐటీల గ్రూప్ అభిప్రాయాలు సేకరించింది. వివిధ వర్గాలు, రంగాలు, వయసులు, మహిళలు, పురుషులను దామాసా పద్ధతిలో ఎంపిక చేసి మరీ ఎమ్మెల్యేల పనితీరుతో పాటు వివిధ పథకాల అమలు తీరుపై ప్రశ్నలు సంధించడం ద్వారా రాబట్టిన సమాధానాలను క్రోడీకరించి తుది నివేదికగా రూపొందించారు. ఐదేళ్ల కాల పరిమితి కలిగిన ఒక ప్రభుత్వం లేదా ఒక ఎమ్మెల్యే పనితీరును అంచనా వేయడానికి ఏడాదిన్నర కాలం స్వల్పమే. మరో మూడున్నరేళ్ల తర్వాత జరిగే ఎన్నికల్లో ఈ అసంతృప్తి ప్రతిఫలిస్తుంది. కానీ పథకాలు, ప్రభుత్వ పనితీరు ఇలాగే ఉంటుందని, కానీ కూటమి కొనసాగింపు, ప్రస్తుత ఎమ్మెల్యేలే పోటీ చేస్తారనే అంశాలు తేలకుండా ఈ సర్వే ఫలితాలను రాబోయే ఎన్నికలకు అంటగట్టలేం. కానీ సర్వే అంచనాలను ఒక హెచ్చరికగా తీసుకొని అప్రమత్తం కావాల్సిన అవసరాన్ని పాలక ఎన్డీఏ కూటమి గుర్తించాల్సిన అవసరం ఉంది. ఈ సర్వే రిపోర్టు ప్రకారం శ్రీకాకుళం జిల్లా పరిస్థితి చూస్తే పాలక కూటమికి నిరాశాజనకంగా కనిపిస్తుంది. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో పది నియోజకవర్గాలుండగా వారిలో ఎనిమిది చోట్ల టీడీపీ ఎమ్మెల్యేలు ఉన్నారు. బీజేపీ, జనసేన ఎమ్మెల్యేలు చెరో నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వీరిలో ఒక్క టీడీపీ ఎమ్మెల్యేనే నలభై ఆరు శాతం సంతృప్తి రేటుతో సేఫ్ జోన్లో ఉన్నారు. మరో ముగ్గురు టీడీపీ ఎమ్మెల్యేలు ముప్పై నాలుగు నుంచి నలభై ఐదు శాతం మధ్య సంతృప్తి రేటులో పర్వాలేదనిపిస్తున్నారు. ఇక మిగిలిన ఆరు ఎమ్మెల్యేలు మాత్రం ముప్పై మూడు శాతం లోపు సంతృప్తి రేటుతో పూర్తి వ్యతిరేకత మూటగట్టుకుని రెడ్ జోన్లో ఉన్నారు. వారిలో నలుగురు టీడీపీ ఎమ్మెల్యేలు కాగా మిగిలిన ఇద్దరు బీజేపీ, జనసేన ఎమ్మెల్యేలు. నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల పనితీరుతో పాటు రాష్ట్రంలో ప్రభుత్వ పాలన, ఎన్నికల్లో కూటమి పార్టీలు ఇచ్చిన హామీలో చాలా వరకు ఆచరణలోకి రాకపోవడం లేదా సక్రమంగా అమలు కాకపోవడం వంటి పరిస్థితులు రాష్ట్ర స్థాయి పరిణామాలు వెరసి ఎమ్మెల్యేపై ప్రభావం చూపుతున్నాయన్నది ఈ సర్వే ద్వారా వెల్లడైంది. ఎంపీల విషయంలోనూ అసంతృప్తి కనిపిస్తుంది. రాష్ట్రంలో కూటమికి ఇరవై ఒకటి నుంచి ఎంపీలు ఉన్నారు. వారిలో పదమూడు మంది ముప్పై మూడు శాతం లోపు అసంతృప్తి రేటుతో రెడ్ జోన్లో ఉన్నారు. ముప్పై నాలుగు నుంచి నలభై ఐదు శాతం లోపు అసంతృప్తి రేటుతో ముగ్గురు ఎంపీలు పర్వాలేదు అన్నట్లు ఉండగా ఐదుగురు ఎంపీలు నలభై ఆరు శాతానికి మించిన సంతృప్తి రేటుతో సురక్షిత స్థానంలో ఉన్నారు. ఓవరాల్గా పరిస్థితి చూస్తే చంద్రబాబు నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వంపై జనాల్లో అసంతృప్తి పెరుగుతున్నట్లు స్పష్టంగా కనిపించింది.
వ్యవసాయం, ప్రభుత్వ ఉద్యోగులు, ఎన్నికల హామీలు అమలు వంటి అంశాలపై వేర్వేరుగా ఆయా రంగాలకు చెందిన వారి నుంచి సేకరించిన అభిప్రాయాల ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ఏ రంగానికి న్యాయం చేయలేదన్న అసంతృప్తి ఈ సర్వేలో స్పష్టమైంది. ముఖ్యంగా మెడికల్ కళాశాలలు, విశాఖ స్టీల్ ప్లాంట్, ఉద్యోగుల జీతాల వంటి అంశాల్లో కూటమి సర్కారు మాట తప్పి ఎన్నికల్లో ఇచ్చిన హామీలను తుంగలో తొక్కిందని సర్వేలో పాల్గొన్న మెజార్టీ ప్రజలు అసంతృప్తి వ్యక్తం చేశారు. వ్యవసాయ రంగానికి సంబంధించి మొత్తం ఇరవై రెండు అంశాలపై ప్రశ్నలు సంధించగా ఏ ఒక్క విషయంలోనూ సంతృప్తి వ్యక్తం కాలేదు. సబ్సిడీ విత్తనాలు అందుబాటులో లేవని, ఉచిత పంటల బీమా అందించలేదని యాభై రెండు శాతం మంది రైతులు అభిప్రాయపడ్డారు. సబ్సిడీపై వ్యవసాయ పరికరాలు ఇవ్వలేదని అరవై రెండు శాతం మంది, మిర్చి పంటకు గిట్టుబాటు ధరను గత ప్రభుత్వం కంటే తగ్గించేశారని యాభై ఆరు శాతం మంది చెప్పారు. గత సీజన్ కంటే పొగాకు పంటకు గిట్టుబాటు ధర తగ్గిందని అరవై ఒక్క శాతం, మామిడి గిట్టుబాటు ధర తగ్గిందని అరవై ఎనిమిది శాతం రైతులు అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రధానమైన వరి పంటకు గిట్టుబాటు ధర తగ్గిందని నలభై శాతం మంది, వేరుశనగ ధర తగ్గిందని నలభై ఆరు శాతం మంది, అరటి పంటకు గిట్టుబాటు కావడం లేదని యాభై తొమ్మిది శాతం మంది అభిప్రాయపడ్డారు. గత ప్రభుత్వ హయాంలో కంటే మొక్కజొన్న గిట్టుబాటు ధర తగ్గిందని నలభై తొమ్మిది శాతం, ఉద్యానవన పంటకు గిట్టుబాటు లేదని నలభై ఎనిమిది శాతం మంది అభిప్రాయపడ్డారు. అన్నదాత సుఖీభవ పథకం కింద ఇరవై వేలు ఇస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చి విస్మరించినప్పుడు ఏడు వేలు ఇస్తున్నారని యాభై మూడు శాతం మంది ఆరోపించారు. ప్రభుత్వం కొనుగోలు చేసిన ధాన్యానికి సకాలంలో డబ్బులు అందడం లేదని నలభై మూడు శాతం, ఆర్బీకేలు ఆర్ఎస్కేల పనితీరు బాగోలేదని నలభై ఐదు శాతం మంది అభిప్రాయపడ్డారు. రాష్ట్రంలో యూరియా కొరత ఉందని, ఈ విషయం ప్రతిపక్ష వాదన సమంజసమేనని నలభై ఐదు శాతం రైతులు చెప్పారు. యూరియా కొరత గురించి మాట్లాడకుండా దాన్ని ఎక్కువగా మాట్లాడితే క్యాన్సర్ వస్తుందని ముఖ్యమంత్రి వ్యాఖ్యానించడం అసమంజసమని నలభై మూడు మంది, వరి సాగు తగ్గించాలని అదే సీఎం సూచించడాన్ని యాభై తొమ్మిది శాతం మంది తప్పుపట్టారు. రైతులు పండించే పంటలకు మార్కెటింగ్ సౌకర్యాలు సరిగ్గా లేవని నలభై ఎనిమిది శాతం మంది చెప్పారు. మొత్తం మీద రాష్ట్రంలో వ్యవసాయ శాఖ పనితీరు ఏమాత్రం బాగాలేదని నలభై తొమ్మిది శాతం మంది చెప్తే బాగుంటుందని ముప్పై ఒక శాతం మంది చెప్పారు. కూటమి ప్రభుత్వం వచ్చాక రైతుల సమస్యలు పరిష్కారం కావడం లేదని యాభై ఐదు శాతం రైతులు సర్వేలో వెల్లడించారు. గత ఎన్నికల్లో కూటమికి మద్దతిచ్చిన రాష్ట్ర ప్రభుత్వం, ఉద్యోగులు, పెన్షనర్లు ఇప్పుడు అసంతృప్తి మూడ్లోకి వెళ్లిపోయారు. తమ బకాయిలు సకాలంలో అందడం లేదని అరవై నాలుగు శాతం మంది రిటైర్ ఉద్యోగులు విమర్శించారు. ఉద్యోగులకు డీఏ, పీఆర్సీ జీతాలు సకాలంలో అందకపోవడంపై యాభై ఆరు శాతం, ఉద్యోగుల బదిలీలు పారదర్శకంగా లేవని నలభై శాతం, బిల్లులు రియంబర్స్మెంట్ సకాలంలో జరగడం లేదని నలభై ఎనిమిది శాతం అసంతృప్తి వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం మంజూరు చేసిన మెడికల్ కాలేజీలను పీపీపీ విధానం పేరుతో ప్రైవేట్ పరం చేయడాన్ని నలభై రెండు శాతం ప్రజలు తప్పుపట్టగా, ఈ చర్య పేదలు, మధ్యతరగతి ప్రజలకు వైద్య విద్యను దూరం చేయడమేనని ఇరవై తొమ్మిది శాతం మంది అసంతృప్తి వ్యక్తం చేశారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ తగదని నలభై శాతం మంది తేల్చగా, ప్రైవేటీకరణను ఆపుతామని ఎన్నికల్లో హామీ ఇచ్చిన కూటమి నేతలు ఇప్పుడు ఆ విషయం పట్టించుకోకపోవడాన్ని, ఇనుప ఖనిజం గనులు కేటాయించకపోవడంపై ఇరవై ఒక్క శాతం మంది అసంతృప్తి వ్యక్తం చేశారు. కూటమి అధికారంలోకి వస్తే ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామనడం ఆచరణ సాధ్యం కాదని, అది కేవలం ఓట్ల కోసం ఇచ్చిన హామీగా నలభై రెండు శాతం మంది తేల్చేశారు. నిరుద్యోగులకు మూడు వేల భృతి చెల్లిస్తామని హామీ కూడా ఇటువంటిదేనని నలభై ఎనిమిది శాతం మంది అభిప్రాయపడ్డారు. పంతొమ్మిది నుంచి యాభై తొమ్మిదిల మధ్య ఉన్న మహిళలకు నెలకు పదిహేను వందల పెన్షన్ ఇస్తామనడం బూటకమని నలభై మూడు శాతం మంది, షాపింగ్ మాల్స్, రియల్ ఎస్టేట్ కంపెనీలకు కారు చౌక రేట్లకు భూములను అప్పగించడం తప్పని యాభై మూడు మంది శాతం స్పష్టం చేశారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.